Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ సత్యసాయి బాబా పుట్టినరోజు వేడుకలు మా ఊర్లో ఎంత ఘనంగా జరిపారు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇదిగో చూస్తున్నారు కదా, చిన్నారులందరూ కూడాను కోలాటానికి సిద్ధమైపోయారనమాట. సో అందరూ కూడా డ్రెస్సులు మంచిగా వేసుకుని రెడీ అయిపోయారు. అలానే ఇదిగోండి ఊర్లో జనాలందరూ కూడా రెడీగా ఉన్నారు. బాబా చూడండి చాలా యంగ్గా ఉన్న ఫోటో ఇది. మా ఊర్లో సెలబ్రేషన్ అంటే ఏ ఊరు అనుకుంటున్నారు కదా, మాది తాళభద్ర గ్రామం. తాళభద్ర గ్రామంలో సత్యసాయి బాబా బర్త్డే ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. ఒక పెళ్లి వేడుకలా చేస్తారు. ముందు రోజే ఇంకా వీధంతా కూడా ఊరంతా కూడా శుభ్రం చేస్తారు. తుడిచేసి ఎక్కడ తొక్కులు గట్టా ఉంటే ఏమీ లేకుండా అంతా శుభ్రం చేసేసి, అలానే ఊరంతా కూడాను కుంకుమ పట్టుకొని వెళ్ళి మరీ బొట్లు చెప్పి మరీ పిలుస్తారనమాట. రేపు బాబా పుట్టినరోజు ఉదయం నుండి రా సాయంత్రం వరకు వేడుకల్లో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి పిలుస్తాము. సో ఇప్పుడైతే ఊరేగించడానికి ఇదిగోండి ట్రాక్టర్ అన్నీ రెడీ చేసేసారు. అలానే స్వామివారి పాదాలు పట్టుకొని ముందు అయితే చిన్నారులు వెళ్తున్నారు. ఇంకా వెనకాతల పెద్దవాళ్ళు, అలానే కోలాటం ఆడడానికి పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. ఎలా కోలాటం ఆడారు, ఏం పాట చేశారు అనేది కూడా చూసేయండి.
ముందుకెళ్ళిపోందనా?
సో చూసారు కదా చిన్నారులు నాట్య ప్రదక్షిణ కూడాను. పాట మొత్తంగా పెడితే కాపీరైట్స్ వస్తుంది కాబట్టి పాట చిన్నదే పెట్టాను. చాలా బాగా చేశారు. ఇలా నాట్యం చేసుకుంటూ ఊరంతా కూడా తిరిగారనమాట. అంటే మెయిన్ మెయిన్ స్పాట్లో ఆగి డ్యాన్స్ చేశారు. మిగతా దగ్గర బాబా భజన పాటలు పాడుకుంటూ ఊరంతా కూడా తిరిగారు. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు. మామూలుగా బాబా పాటలు పాడి భజన చేస్తూ వెళ్తారు. ఈ మధ్యన రెండు మూడు సంవత్సరాల నుండి ఇలా కోలాటాలు కూడా చేస్తున్నారు. ఈసారి అయితే చిన్నారులు చేస్తున్నారు. గత సంవత్సరం అయితే పెద్దవాళ్ళు కూడా చేశారనమాట.
ఇదిగోండి, కొంతమంది ట్రాక్టర్ ముందైతే స్వామి పాదాలు పట్టుకొని ఇలా వెళ్తున్నారు. ఒకళ్ళ పాదాలు, ఒకళ్ళు గొడుగు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మార్చుకుంటూ పట్టుకొని వెళ్తారు. అలానే భోజనాలు కూడా రెడీ అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా. మొత్తం ఊరంతా పెడతారు. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చి భోంచేస్తారు. ఇంకా దేవుడి ప్రసాదం అంటే అందరూ వస్తారు, తెలిసిందే కదా. ఇదిగోండి, మొత్తం భోజనాలు కూడా రెడీ చేసేస్తున్నారు. వంటలు కూడా అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే స్వామివారిని మొత్తం ఊరేగించి వచ్చేసారు. ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. ఇదిగో భోజనాలు చూస్తున్నారు కదా, ఎక్కడ క్లమ్జీ లేకుండా నీట్గా మగవాళ్ళంతా ఒకవైపు, ఆడవాళ్ళంతా ఒకవైపు అన్నట్టుగా భోజనాలు పెడతారు. అలానే అన్నం సాంబార్ కూడా సపరేట్గా తీసుకువెళ్ళి పెడతారనమాట, ఒకరిపై ఒకరు పడిపోకుండాను. ఇంకా బాబా బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలనుకొని అందరూ ఆడవాళ్ళే వడ్డించారు. ప్రతి సంవత్సరం అలానే చేస్తారు. అంతా కూడాను సేవా మార్గంలో ఉండి బాబా బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా చూస్తున్నారు కదా, జనాలు అయితే బాగా ఉన్నారనమాట. కొంచెం జనాలు తగ్గాక మేము వెళ్దామని వెయిట్ చేస్తున్నాం. ఇంకా పిల్లలకైతే ఇంట్లో భోజనం పెట్టేసి మేమైతే అప్పుడు వెళ్ళాలి అనుకుంటున్నాం. ఇదిగోండి, పిల్లలు చక్కగా ప్లేట్తో తీసుకొచ్చేస్తే ఇలా ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టించాం. ఇంకా సాయంత్రం కూడాను బాబా ఉయ్యాల ఉత్సవం అని, డ్యాన్సులు అని, ప్రోగ్రామ్స్ అని చాలా ఉన్నాయి. కానీ నేను అప్పటి వరకు ఉండలేదు, వచ్చేసాను. అందుకని ఇంతవరకు వీడియో తీశాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రాత్రిపూట జరిగే వేడుకలను కూడాను వీడియో అడిగాను, కానీ ఎవరు వీడియో తీయలేదని చెప్పారు. ఎందుకంటే వీడియోగ్రాఫర్ని పెట్టాం కాబట్టి మేము ఎవరం కూడా వీడియోస్ తీయలేదు అన్నారు. నా దగ్గర ఉన్న వీడియోస్ని మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.